హలో అండి, welcome to అందర్ మినీ వ్లాగ్. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. రీసెంట్గా నేను గ్లామ్ మేకోవర్స్ బై మంజు అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో శారీస్ అన్ని ప్రీ ప్లీటింగ్ చేయించాను కదండి. అలా చూపిస్తే ఎలాగా, కట్టుకుని చూపిస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది కదా, అందుకని కట్టుకుని అయితే చూపిస్తున్నాను. ఇది నా పెళ్లి సత్యనారాయణ స్వామి వ్రతం saree, హెవీ పట్టు saree విత్ కట్ వర్క్ అనమాట. ఫుల్ వర్క్ కూడా ఉంటుంది. సో అప్పట్లో నేను బాగా సన్నగా ఉండేదాన్ని, అందుకని నేను ఈ saree పిక్ చేసుకున్నాను, కొంచెం లావుగా కనిపిస్తాను అనేసి. తర్వాత నేను ఎప్పుడో ఒక్కసారి మా చెల్లి పెళ్ళికి కట్టుకున్నాను, తర్వాత ఎప్పుడూ కట్టుకోలేదు. ఎందుకంటే లావుగా అనిపిస్తున్నాం అన్న ఫీలింగ్, ఇలా బ్యాక్ సైడ్ ఇలాంటి పట్టు శారీస్ కట్టుకున్నప్పుడు ఇలా లేచి నుంచున్న ఫీలింగ్ ఉంటుంది అనమాట, మనం ఎంత బాగా ప్రెస్ చేసినా. బట్ ఈ డ్రేపింగ్లో నాకు అలాంటి ఫీలింగ్ లేదు. మీరు చూస్తే నేను ఇంకా స్లిమ్గా కనిపిస్తున్న ఫీలింగ్ ఉంది, అలాగే హైట్గా కూడా కనిపిస్తున్న ఫీలింగ్ వచ్చిందనమాట నాకు. సో మీరు కూడా కావాలి అనుకుంటే మీరు అవైల్ చేసుకోవచ్చు సర్వీస్ అనేవి. మంజు గారి స్పెషాలిటీ ఏంటంటే ఆవిడ మనకి ఫేమస్ saree డ్రేపిస్ట్ ఉంటారు కదా, దివ్యన్ సార్ అని చెప్పి, ఆ క్లాస్లో సర్టిఫైడ్ అనమాట. మీకు రకరకాలుగా saree అనేది డ్రేప్ చేయగలరు. అలాగే ఆవిడ హ్యాంగర్ ఫోల్డింగ్ చేస్తారు, అలాగే మనకి బాక్స్ ఫోల్డింగ్ చేస్తారు, ఫ్లఫీ ప్లీట్స్ కూడా చేస్తారనమాట. ఈ saree వచ్చేసి బాక్స్ ఫోల్డింగ్. మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో దాన్ని బట్టి ఆవిడ మిమ్మల్ని అయితే సాటిస్ఫై చేయడానికి ట్రై చేస్తారు. ఈ మెజర్మెంట్స్ అవి కూడా ఆవిడ వీడియో కాల్ చేసి మీకు చాలా క్లియర్గా చెప్తారు ఎలా తీసుకోవాలి ఏంటి అని. అప్పుడు ఏంటంటే saree డ్రేపింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నాకు పళ్ళు ప్లీట్స్ అనేవి 9 ఇచ్చారు. మీరు కనుక బ్రైడ్కి చేయించాలంటే 11 to 12 కూడా వస్తాయంట, ఇంకొంచెం నీట్గా ఉండొచ్చు. అలాగే మీకు ఈ saree ప్రీ ప్లీటింగ్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆవిడ నేర్పిస్తారు కూడా, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ. అలాగే హైదరాబాద్లో ఎక్కడి నుంచైనా మనం ఈ సర్వీస్ అవైల్ చేసుకోవాలి అంటే మనకి 24 అవర్స్లో డెలివరీ ఉంటుంది. అలాగే ప్రగతి నగర్, బాచుపల్లి, నిజాంపేట ఈ సరౌండింగ్స్లో వాళ్ళకైతే మీకు అర్జెంట్ ఉన్నా కూడా 1 అవర్లో మీకు ఇదైతే డెలివరీ అయిపోతుంది అనమాట. saree pre pleating బాగుంది కదా, తప్పకుండా అయితే సర్వీసెస్ని అవైల్ చేసుకోండి. మీకు పైన స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే ఆవిడ మీకు ఇంకొంచెం డీటెయిల్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈవిడ saree ప్రీ ప్లీటింగే కాదండి, ఈవిడ సర్టిఫైడ్ మేకప్ ఆర్టిస్ట్ కూడా. అంటే మీకు హెయిర్, మేకప్ ఇవన్నీ కూడా చేస్తారు. అంటే ఫంక్షన్స్కి, పార్టీస్కి, పెళ్ళికి మీరు ఆ సర్వీసెస్ కూడా అవైల్ చేసుకోవచ్చు. ఈవిడికి స్కిన్ నాలెడ్జ్ అనేది చాలా డెప్త్గా ఉందన్నమాట. అంటే ఏ స్కిన్ టైప్కి ఏ మేకప్ వేయాలి, ఏ బ్రాండ్ వాడాలి అని చెప్పి. అలాగే ఆవిడ మ్యాక్సిమం హై క్లాస్ బ్రాండ్సే యూస్ చేస్తుంటారు, లైక్ మ్యాక్ కానీ, అంటే టిల్బరీ కానీ, ఇట్లాగనమాట, నార్స్ ఇట్లాంటి మేకప్స్ అన్ని యూస్ చేస్తుంటారు. ఆవిడ ప్రత్యేకత ఏంటంటే స్వెట్ ప్రూఫ్ మేకప్ ఆవిడ ప్రత్యేకత అంట, చాలా బాగా చేస్తారు అది కూడా. సో మీరు కూడా ఈ సర్వీసెస్ కూడా కావాలి అనుకుంటే మీరు ఆవిడని మాట్లాడొచ్చు, మీరు ఆవిడ ఇన్స్టాగ్రామ్ పేజ్ చూడొచ్చు, మీకు ఇంకొంచెం ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఆవిడ మేకప్ అంతా కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా డ్యూయీ ఫినిష్ మీద ఉంటుందంట. హెయిర్ కూడా రకరకాలుగా చేస్తారంట, అంటే చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇప్పుడు మీకు ఏదైనా స్కూల్లో పార్టీస్ ఉన్నా అలా కూడా ఆవిడ మేకప్ అయితే బాగా చేస్తారంట. సో మీకు ఏ సర్వీస్ కావాలన్నా ఖచ్చితంగా ఆవిడని కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.